దేవదేవునికి భూమికిని ఆకాశమునకును సముద్రమునకును అందున్న సమస్తమునకును సర్వ సృష్టికర్త అయిన దేవదేవునికి నా నిండు కృతజ్ఞత స్తోత్రములు. మన ప్రభువైన యేసు క్రీస్తు నామమును బట్టి మరొక పర్యాయం మిమ్మల్ని అందరినీ ఈ రీతిగా దర్శించుటకు, వీక్షించుటకు తండ్రి ఇచ్చినటువంటి నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి, మీకు ఇచ్చినటువంటి తరుణం బట్టి మరి చేరి ఉన్న వీక్షించిన మీ అందరికీ పేరు పేరున మరి మీ కుటుంబములకు, మీ బిడ్డలకు, మీ పనులలో ప్రభువు తోడైయుండులాగున, అన్ని విషయములు మీకు జయమనుగ్రహించులాగున నా నిండు కృతజ్ఞత వందనములు చెల్లించుచు మరణాత తెలియజేస్తున్నాను. మరణాతండి.
హ్మ్.
ప్రభు మిమ్మల్ని ఎల్లరూ నిండారుగా ముమ్మరముగా దీవించి ఆశీర్వదించి మరి రక్షించునుగాక. ప్రభు మహిమార్థమై మహిమ మేఘం కొరకు మిమ్మల్ని ఆయత్తపరచునుగాక.
ఆమేన్.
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 దేవుడు ఎం దేవదాసయ్య గారి బయలుపరిచిన బైబిల్ మిషన్ ఏర్పాటు ద్వారా గుంటూరు హెడ్ క్వార్టర్ బేతేలు గృహవాసం ఏర్పాటు ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ పరిచర్యను తండ్రి నానాటికి ఆశీర్వదిస్తూ అంతకంతకు అభివృద్ధిపరుస్తూ మరి ఇప్పటి వరకు తండ్రి జరిగించిన ప్రతి కార్యమును బట్టి, ప్రతి అద్భుతమును బట్టి, ప్రతి మహిమను బట్టి ప్రభుకే మరి నేను ఎంతగానో కృతజ్ఞుడై ఉన్నాను. ప్రభుకే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఈ దినము ఏర్పాటు చేసినటువంటి స్వస్యాల ఈ పరిచర్యలో భాగముగా దేవుని యొక్క మాటలు వినే ముందుగా మన ఆత్మీయ జనకులైనటువంటి దేవదాసయ్య గారు అందించినటువంటి రక్షణ పద్యములలోని ఒక పద్యము ఈ సందర్భముగా మనము విందామండి.
మనస్సు తీర బోధించుట, మనసు తీర బోధించుట మాది వంతు, మిగుల దృఢముగా నమ్ముట మీది వంతు, స్వస్థపరచుట మన క్రీస్తు ప్రభుని వంతు, కుదరగా మీరు వేతురు కుప్పిగంతు. ఆదివారము సృష్టికి, ఆదివారము సృష్టికి ఆది దినము, అన్నిటిని ప్రభు ఓడించి ఉన్న దినము, ఆత్మ సభ మీద కుమ్మరింపైన దినము, గనుక త్రియేకుని స్తుతింప గలుగు దినము. ఆ ఆ ఆ ఆ ఆ
దేవునికి స్తోత్రములు. దేవుని వాక్య గ్రంథంలో నుండి వాక్యము చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథములో రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనము నుండి 24వ వచనం వరకు రాయబడిన వాక్యమును ఒకసారి మనము చదువుకుందాం.
చదువుతావా?
అటు తరువాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడాయెను. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిమిత్తమేమి? నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కవిగిట్లో నుండి వానిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచము మీద వానిని పరుండబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి, ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారచాచుకొని, యెహోవా నా దేవా, నా మొర్ర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ఏలియా ఆ చిన్నవాణ్ణి తీసుకొని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వానిని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుచున్నాడని చెప్పగా, ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేనెరుగుదుననెను.
మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ వాక్య భాగం ద్వారా నిన్ను, నీ కుటుంబమును, నీ పిల్లలను, మరి మిమ్మల్ని అందరినీ నిండారుగా ఆశీర్వదించి మిమ్మలను మరి దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, ఈ అద్భుతమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి వాక్య భాగంలో మన పెద్దలైనటువంటి మన పితామహుడైనటువంటి దైవజనుడు ఏలియా గారు ఆ కాలంలో మరి తనను చేర్చుకున్నటువంటి తల్లి విధవరాలుగా ఉన్నప్పటికీ ఆమె దేవుని యొక్క మాట చెప్పినప్పుడు ఆ తల్లి ఆ దైవజనునికి ఆతిథ్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం.
దేవుని యొక్క మాటకు భయపడి దేవుని యొక్క దాసుడైనటువంటి ఏలియా గారికి ఆతిథ్యం ఇచ్చిన తల్లి యొక్క కుమారుడు విధవరాలు ఉన్నప్పటికీ ఒకగానొక కుమారుడుగా ఉన్నటువంటి ఆ కుమారుడు ఏమయ్యాడంటండి? రోగి అయి ఉన్నాడు. చూడండి, అటు తర్వాత ఆ ఇంటి యజమానులైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువ జాలనంత వ్యాధి గలవాడాయెను. ఇక ప్రాణం నిలవడానికి పరిస్థితి లేదు, ప్రాణం ఉండే పరిస్థితి లేని పరిస్థితిలో ఆ కుమారుడు చనిపోయాడు. ఈ తల్లికి ఈ దైవజనుడి మీద వేదన, ఆలోచన, బాధ. నేను బలహీనతలో ఉన్నానని ఈ రీతిగా ఈ దైవజనుడు ఈ రీతిగా నా పాపం నాకు తెలియజేయడానికి, నా యొక్క ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి నా అవిధేయతను తెలియజేయడానికి ఈ రీతిగా చేశాడా అని దైవజనునికి ఆ తల్లి ప్రశ్న వేస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రభునందు దేవుని పిల్లలారా, మనకు ఏదైనా, నీకైనా మరి ఎవరికైనా నాకైనా కీడు అని అన్నట్టు ఏదైనా జరిగినప్పుడు ఇలాగే చనిపోయే పరిస్థితి అయినా, అది వ్యాధి అయినా, అది కరువైనా, అది తుఫానైనా, అది రుణమైనా, అది సమస్య అయినా, అది కోర్టు సమస్య అయినా, అది శత్రువు ద్వారా వచ్చే సమస్య అయినా, విరోధుల ద్వారా వచ్చే సమస్యలైనా, ఏవైనా భూతాల ద్వారా వచ్చే సమస్యలు, మన పాపమును బట్టి మనకు తెలియజేయడానికి ఇవి వస్తూ ఉన్నవి, వచ్చి ఉన్నవి అనుకోవడం అనేది ఒక భాగంలో వాస్తవమైతే, మరొక భాగంలో ఇది ఇక్కడ చూస్తే అది కేవలము దైవజనుడి యొక్క లేక దైవజనునికి దేవునికి ఉన్నటువంటి అనుబంధం, సంబంధం గురించి తెలియజేయడానికి వచ్చినట్లుగా ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. కుమారుడు చనిపోయాడు, తల్లి వేదన చెంది ఇక ఏం చేయాలి దిక్కు లేక ఎవరు చెప్పుకునే పరిస్థితిలో దైవజనుడే అక్కడ ఉన్నాడు కనుక ఏలియా గారు చెబుతుంది, ఏందయ్యా నా కుమారుడిని ఇలా చనిపోయినట్లుగా చేశారు, నా పాపమును బట్టి ఇలా చేశారా, నేను ఒప్పుకోవట్లేదని, నేను దేవుని చెప్పుకోవట్లేదని, లేకుంటే నీకు తెలిసి నువ్వు ఇలా శిక్షిస్తే కానీ నేను పాపము మానుకోనని నువ్వు ఇలా చేసావా అన్నప్పుడు ఆ తల్లి హృదయంలో వచ్చిన వేదన చూడండి, ఆ మాట ఎంత బాధ అనిపించింది. అటు తరువాత ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి ప్రాణము విడువజాలంత వ్యాధి గలవాడైన ఆమె ఏలీయాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిమిత్తమేమి, ఎందుకు వచ్చావయ్యా, నా దగ్గర ఎందుకు వచ్చావు నీవు, ఎందుకేనా నువ్వు వచ్చింది, నా ఇంటికి వచ్చింది ఎందుకేనా, నా దగ్గరకు వచ్చింది ఎందుకేనా, నా పాపమును నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని సంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా. ఏ దైవజనుడు కూడా ఎప్పుడు కూడా ఏ ఇంటికి వెళ్ళినా వారి పాపాలను వారి జ్ఞాపకం చేసి వారి పిల్లలను చంపడానికి ఏ దైవజనుడు ఎన్నడూ. ప్రియులారా, దైవజనులు వచ్చేది ఎందుకయ్యా అంటే దేవుని గురించి దేవుని మాటలు చెప్పుటకు, దేవుని మహిమను మీకు చూపించుటకు, సర్వ సృష్టికర్త అయిన దేవదేవుని యొక్క విషయాలను తెలియజేసి మిమ్మల్ని ఆశీర్వదించడానికి, మీకు స్వస్థత కార్యాలు చేయడానికి, మీ కొరకు ప్రార్థన చేయడానికి, దేవునికి మిమ్మల్ని దీవించడానికే వస్తారు కానీ, మీ మేలు కోరే వస్తారు కానీ మీకు కీడు చేయుటకు ఏ దైవజనుడు మీ ఇంటికి రాడు అనే సత్యాన్ని ఇక్కడ మనం దైవజనుడైనటువంటి ఏలియా గారి విషయంలో చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తల్లి ఈ మాట చెప్పి మరి మనవి చేయగా అప్పుడు దైవజనుడు ఏమంటున్నాడు, అతడు నీ బిడ్డను నా చేతికి ఇమ్మని చెప్పి ఆమె కౌగిటిలో నుండి వారిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచం మీద వాని పరుండబెట్టి. చూడండి, ఆ కుమారుడు అలా చనిపోకపోతే ఈ దైవజనుడితో ఎంత దీర్ఘంగా, ఎంత పరిశీలనతో, ఎంత ఆసక్తితో, ఎంత వేదనతో ఆ తల్లి మాట్లాడి తన గోడు చెప్పుకుంటుందా, తను అక్కడ అర్థం చేసుకుంటుందా? అది సంగతి. దైవజనుడి విషయం నీకు అర్థం కావాలంటే ఒక రకంగా చెప్పాలంటే, లేక దైవజనుడు కలిగినటువంటి దేవుని సంగతి, దేవుని మహిమ నీకు తెలియాలంటే ఒక శోధన, ఒక కష్టం, ఒక ఇబ్బంది నీ జీవితంలో రావలసి ఉందనే సత్యాన్ని అనుభవం కోసం మనం గమనించవలసిన వారై ఉన్నాం.
చాలా విషయాలు ఇందులో ఉన్నాయండి. ఇప్పుడు చెప్పుకోవడం అంటే కలవదు, కానీ ప్రభు చిత్తమైతే వచ్చే వారం మరలా మనం ఈ విషయాలను తలపోసుకుంటూ అనేక విషయాలు ధ్యానం చేసుకుందాం. మరి రీతిగా దేవుని సన్నిధిలో అప్పటి వరకు మనం వేచి ఉండి ప్రభు యొక్క సన్నిధిలో బలం పొందుకోవాలి. ఈ మాటలు పదే పదే మనం ధ్యానం చేసుకోవాలి, చదువుకోవాలి. మీకు మనవి చేస్తూ, మరి దేవుడు మనకి ఉపకారే కానీ అపకారి కాదని సత్యాన్ని మనం గమనించాలి. వాక్యంలో ఉంది కదా, 145వ కీర్తనలో, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నవి అని మనం చూస్తున్నాం, చదువుకుంటున్నాం. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం 36 వచనంలో మనం చదవచ్చు. కాబట్టి ఈ మాటలతో తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి, మీకు ఏ సమస్య అయినా, నీకే సమస్య అయినా ఆ తండ్రి సన్నిధిలో నీకు ఘనమైనటువంటి తన మహిమతో కూడిన కార్యం జరిగించి నిన్ను, నీ కుటుంబాన్ని, మిమ్మల్ని, మీ పిల్లలను, మీకున్న సమస్తాన్ని, పాడి పంటలను దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యాలు దయచేసి ఆయన మహిమరాకై మహిమ కలది మహిమ కొరకు ఆయన పరచును గాక. ఆమేన్. మీ అందరికీ నా నిండు కృతజ్ఞత, వందన, మరణాత.
ఆమేన్.